హాయ్ ఫ్రెండ్స్, NARRA SATHISH OGGUKATHALU చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
చూడండి ఎవ్వలాలా, గా ఇంద్రావతి దేవికి పెంట మీద పెళ్లి చేసిండ్రు.
అందరు నన్ను చూసి నేర్చుకోరు.
తోడ పుట్టిన అన్న పుష్కతోని తలవాలి వేసే
ఇప్పుడు కాలగట్టం కానీ
అవును.
పాతనులు తాడుకు పసుపు కొమ్ము కట్టి నడువు నడువు అని అనరాని మాటలు అంటే. సుందరదేవి, ఓ నాన్న నేపాల రాజా, మిమ్మల్ని మారు మారు దెబ్బలు కొట్టి బందికాన పాలు చేసనా. ఓ అమ్మ సుందరదేవి, ఓ అవ్వ సుందరదేవి, ఇప్పుడు నా పెళ్లి కాడ నువ్వు ఉంటే నా బిడ్డ అత్తగారింటికి పోతాను, ఐదో పదో నా కొంగుల కడితే అవ్వా, నేను అత్తగారింటి కాడ ఎట్లా ఉండన్నో మెదిలేని సుద్దులు నాకు ఎప్పుదువే అవ్వా.
అవి సెల్లు
అందుకే అంటారు ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారి ఇల్లు, ఆర్చి కట్టం అయ్యా అత్తగారిల్లు, నీడళ్ళు నిమ్మల్లు తల్లిగారి ఇల్లు, నిలిచి కట్టం అయ్యా అత్తగారి ఇల్లు అన్నరే అవ్వా. ఓ అవ్వా సుందరదేవి, సుఖపాడనేమో అవ్వగారి ఇల్లు, కష్టపాడనేమో అత్తగారి ఇల్లు అంటారే అవ్వా. అవ్వ నీ కరుడు కంగొట్టు నిండనే అవ్వో.
కనుపు కాల
నేను పుట్టినాడు నన్ను పొంద పెడితే నాకు ఈ బాధలుండపోవు, నాకు ఈ కంట ఉండపోవు దేవుడా.
ఈడవో నీ అగ్గిపిల్ల నాగుల పెట్ట.
ఇంట్లోకెళ్ళి నేను పోతున్నానవ్వో, నా అన్న దగ్గరికి పోయి శ్రీ పేద సీరున్నది పాత నులక తాడుకు పసుపు కొమ్ము కట్టే, నా కొంగుల కొత్తలు లేవాయే, చేతుల డబ్బులు లేవాయే, నా అన్నను అగో ఐదో పదో వరాలో ముచ్చాలో అన్న నేను అత్తగారింటికి పోతన్నా అని నా అన్నను అడుగుతానా అని ఇంద్రావతి దేవి అన్న ఉన్న వేడికి రామో దేవుడా, ఇక అన్న ఉన్న వేడికి రామో దేవుడా.
వేడికి రావో దేవుడా, అన్న ఉన్న వేడికి రావో దేవుడా,
ఇక ఇంద్రవతి వచ్చినది ఎవరాలో నా అన్న ఓ అన్న బల్లాల రాజా,
వచ్చినాది అమరాలో.
అన్నరారా బల్లారా మహారాజు,
అన్నరారా బల్లారా మహారాజు,
నేను నీ తోడ పుట్టలేదా నాన్న?
నేను నీతో పుట్టలేదా నాన్న,
అయ్యో నీ కూడా పెరగలేదా నాన్న?
నీ కూడా పెరగలేదా నాన్న,
నీవు 60 రాజ్యాలు ఉన్నా నాన్న,
నేను 60 రాజ్యాలు ఉన్నా నాన్న,
నేను ఆవులే కదా మీరా నాన్న,
నేను ఆవులేగలాంటిరా నాన్న,
నీవు కోటి భాగ్యాలు ఉన్నా నాన్న,
నీ కోటి భాగ్యాలు ఉన్నా నాన్న,
నేను పోకరే కదా అన్నా నాన్న.
పోగరేగలాంటి అన్నా నాన్న,
ఇక 20 వాడవైనా నాన్న,
20 అడవైనా నాన్న,
అయ్యో ఎన్ను కూడా కానరాదే నాన్న,
ఎన్నడు కూడా కారరాదా నాన్న,
ఇక 90 వాడవేనా నాన్న,
ఇక 90 నాన్న,
తోడబుట్టిన తోడు నాన్న,
ఇక తోడబుట్టిన తోడు నాన్న,
ఇక తోడు దొరకదీరా నాన్న.
ఇక తోడు దొరకదీరా నాన్న.
ఓ అన్న బల్లారి రాజా, ఏ ఆడపిల్లలైనా కోరుకునేది అన్నలుండన్నని కోరుకుంటారు, తమ్ములుండన్నని కోరుకుంటారు.
జాన్సన్
అన్నలున్నాదాలు ఆశ ఉన్నాదాలు పెట్టి పోయకున్నా పేరున్నదాలనుకుంటారు రా అన్నా. అన్నలారా అన్నా, బల్లారి రాజా, దండ వల్ల పెడతాన్నా, నీ కాళ్ళు మొక్కుతా అన్ను, నీ తోడు ఉంటారేదా
అందరారా అన్న, అల్లారి రాజా, నీకు దండ వల్ల పడతా, నీ కాళ్ళు మొక్కుతా, ఏ తోడబుట్టాలేదా?
అన్నా బల్లారి రాజా, నేను వాడి బిడ్డనే అన్ను, నీ ముందర నేను కొంగు దాపుకుంటానా, నేను అచ్చగల్లదాన్ని అనుకో, భిక్షగల్లదాన్ని అనుకో అన్నా. నాకు వరాలో ముత్యాలు నా కొంగులేసి బావకుంటూ నాకు చల్లని దీవెనార్తి పెట్టవా అన్నా. నీ నోట దీవెన పెట్టేనా అన్నా,
నేను
అన్న బల్లారి రాజా అన్నో,
అన్న
అన్న బల్లారి రాజా అన్నా,
నీ ఇంటి భిక్ష పెట్టు అన్నయ్యా,
నీ ఇంటి భిక్ష పెట్టే అన్నయ్యా.
నీ ఇంటి భిక్ష పెట్టే అన్నయ్యా.
అన్న బల్లారి రాజా,
మా అన్న ఇంట్లోకి వేయిందంటే
మా అన్న ఇంట్లో వేయండు అంటే వరాలు ఎత్తడో ముత్యాలు ఎత్తడో అని సంబరపడుతుంది ఇంద్రావతి దేవి. నా ఇంటి భిక్ష పెట్టానా అన్నా.
ఇంటి భిక్ష పెట్టే నాన్న.
అన్నా
నా ముందర చెప్పి నీ మెడల కట్టుకుంటావురా, తాయిది కట్టుకుంటావురా డోకిలికే. కట్టుకో కట్టుకో, నువ్వే కట్టుకో.
కట్టీనికి మధ్యలో గాయ గాయ తిరుగుతాడు కట్టు.
అన్నా,
జాబు
ఓ అన్న బల్లాని రాజా, ఇంటి భిక్షం పెట్టు అంటే అన్నా ఇంట్లో పోయినవురా, మన్ను తీసుకొచ్చి నా కొంగుల పోసినవా అన్నా.
దీనమ్మ కడుపు కాల.
నువ్వు పోసిన మన్నే నాకు బంగారం కావాలి అన్నా. ఈ మన్నే నీకు మిగిలాలలా ఓ అన్నా.
ఆడబిడ్డ శాపలు తప్పది, అత్తివాని శాపలు తప్పది, కోయవాని శాపలు తప్పది, కొండగొర్రె శాపలు తప్పది, ముని శాపలు తప్పది, ముండ శాపలు తప్పబోదు. ఓ అన్న, ఆడబిడ్డను కోస పెట్టుకుంటున్నావు అన్నా, తల్లిదండ్రులు కోస పెట్టరాదు, ఆడబిడ్డను కోస పెట్టరాదు అన్నా. నా కొంగు లోపల మన్ను పోసినకి మన్నే నీకు మిగులుద్ది. ఆడబిడ్డను కోస పెట్టుకున్నాడు, అవ్వయ్యను కోస పెట్టుకున్నాడు, పేరుకు రాకుండా కీర్తికి రాకుండా పోతారా అన్నా. నీకు కుడికాల కుష్టాలు ఉంటానా అన్నో, కుడికాల కుష్టాలు ఉంటానా అన్నా.
పోతావురా, నువ్వు పోతావురా, పోతావురా, నువ్వు
ఆడబిడ్డను కోస పెట్టుకున్నాడు, అమ్మాయిని కోస పెట్టుకున్నాడు,
ఏ అడుగుల పాడుకావు.
ఏ బతకవు,
పోతావురా,
పోతావురా.
ఏ నా చెల్లంటే నాకు వస్తుంది, నువ్వేమన్నా నా మీద వస్తానో పోసిడికే.
ఏ డోకిలికే నేను బావండ్రా.
ఎవరికి బావో ఎవరు బావా.
నీ చెల్లెనిచ్చినావు, నీ చెల్లెనిచ్చి నాకు పెళ్లి చేసినావు కాబట్టి ఆనాడే వరపూజ పోసినాడు నీ అయ్య నా కాలు మొక్కిండు కాబట్టి నీకు బావని.
ఈ పాటి మొగైంది నాకు బావ అయిందట, మన్ను వస్తాడు ఆడిదా తీరు.
ఏ బతకవు.
అవుల పాడుకావు 99,000 దీనికి.
పోతావురా అన్న.
ఓ బిత్తిరి మొగవుదానా ఆగే, నీ వయ్య బుద్ధి అయితే ఓ జేసీబీ కిరాయికి పెట్టుకొని దాని కింద ఓ 10 ట్రాక్టర్లు పెట్టి, ఇగో ఇది మా అన్న మీద పోతున్నా, ఇది మా వదిన మీద పోతున్నా అని ఓ 200 ట్రిప్పులు తెచ్చి నా ఇంటి ముందర పోపియే.
ఎందుకే లోపల ఎత్తి పోసుకుంటాను? బరంతిని ఎత్తావా?
పోయే బుద్ధి అయితే పోయే.
ఇంటికే బరంతి.
ఇగో ఇగో
ఇట్లు కాడుగా తిండి పైకి వచ్చారు.
గిట్ల పోతే నాకేమైతుంది?
అన్నా బల్లాని రాజా,
జావు 5 రూపాయల రాకెట్ తెస్తారు, 500 దొప్పిపోతారు ఇళ్ళ మీద బండవాడ.
వెళ్ళిపొమ్మంటున్నావు గాని అన్నా, ఓంగ ఒక్క మాట చెప్పుదన్నా, మన తల్లి బైలవే అన్నా, తండ్రి బైలవురా అన్నా.
5 రూపాయల రాకెటే అట్టి దారం.
ఆడవాళ్ళ మనసు లక్క సొంటిది, మొగోని మనసు రాయ సొంటిది. ఆడవాళ్లతోనే సుట్టిరకము, ఆడవిల్లలతోనే బంధుత్వము, ఆడవాళ్లతోనే రాకట, ఆడవిల్లలతోనే పోగడ, ఆడవాళ్లతోనే ఇయ్యము, ఆడవాళ్లతోనే కయ్యమన్నరాట. ఓ అన్నా బల్లాని రాజా,
అవును 5 నిమిషాలు
అన్న నేను పోతున్నా గాని అన్నో,
పో.
ఓ అన్నా పోంగ ఒక్క మాట చెప్పుదన్నా, మన తల్లి బైలవు అన్నా, అయ్యో మన తల్లి బైలవు అన్నో, ఓ అన్నా తల్లిదండ్రి బైలవు అన్నా, అమ్మయ్య మీద నీకు భారమైనాడు అడ్డేడు పుల్లతోని వదలావు అయితే నా ఇంటికి తీసుకుపోయి నా ఇంటి కాడ అమ్మయ్యను నేను పువ్వుల్లో పెట్టి సాదుకుంటానే అన్నా.
ఏంది మా సాదుకోబో నువ్వు అనుకోవద్దు, 5 రూపాయలు
అన్నా బల్లాని రాజు, అన్న నేను పోతా ఉన్నా. కానాడు ఇంద్రావతి, ఓ అమ్మలారా, నా తల్లి నాకు లేకపాయే, నా తండ్రి బంది కారణ పాలు చేసిండు నా అన్న అని కానాడు చూడు ఇంద్రావతి దేవి భర్తను దగ్గర తీసుకున్నదాట.
ఆ ఇంద్రావతి దేవి అన్నది, నాదా ప్రాణేశ్వర, ఓ నాదా ప్రాణేశ్వర, ఇక మనం వెళ్ళిపోదామయ్యా, ఇక్కడ మనం ఉండద్దు అన్నది.
బాబా
ఓ అమ్మలార, ఈ ఊరి బాగి తీరుతంది, ఈ బల్లె బాగి తీరుతంది, కొంగు పట్టుకొని నేను మీ ఇళ్ళ కొంటి వస్తన్నా.
ఎందుకు
దోషినోళ్ళు దానం వేయండి, దానం షడని పదార్థం, కరువు షడని పదార్థం ఆట.
ఎవరన్నా పావుల పైసలు వేసిండ్రా చక్కెర కరెంట్ పని చేపిస్తా. పావుల పైసలు ఎత్తిరా అంటే ఊళ్ళో చక్కెర గ్యాస్ మీద మొత్తం పని చేపిస్తా.
ఓ గ్యాస్ నుండి ఎన్నో బంద్ అయింది.
గ్యాస్ మీద కాదు బియ్యం, సన్న బియ్యం
బియ్యం అని మరి గ్యాస్ నుండి ఎన్నో బంద్ అయింది, నువ్వేం బంద్ చేసేది?
అందరికంటే ముందుగా ఎవరేకుర్రి వేసిన వాళ్ళంతా వేస్ట్, వేయని వాళ్ళంతా నా పార్టీ, వేయని వాళ్ళు మొత్తం నా పార్టీ, నా లెక్కనే ఉంటుంది.
ఏం కాదమ్మా మీరు?
నా కొంగు నా కొత్త లేకపాయే, కొంగు నా కొత్త లేకపాయే, నా చేతిలో నా డబ్బు లేకపాయే, అయ్యో రాత మీద మన్ను వాడనవ్వా, నా రాత మీద దుమ్ము వాడనవ్వా. ఓ మలాల కొంగు పట్టుకొని నేను మీ ఇళ్ళ ముందు వస్తున్నా.
ఇగో
దోషులు దానం వేయండి, దానం షడని పదార్థం, కరువు షడని పదార్థం అన్నారాట. అయ్యో దానకర్త దాగబోదునవ్వా, అయ్యో దానం చేసే తల్లులాల మీరు, ఇక దానం ఉంటే మీరు అయ్యరవ్వా. లంగతనం దొంగతనం ఎంత చిన్నతనం కానీ అనుకోని తింటే తప్పు లేదన్నారాట.
అయ్యో దానుకుంటే మీరు
అయ్యో చూడండి
నా లెక్కనే ఉంది, నా పార్టీ,
అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా, కట్లబడ్డ నది గీత, కట్లబడ్డ లబ్బవారు, కట్లబడ్డ నది గీత.
నా పార్టీ, నా పార్టీ.
అయ్యో ఎలా రాసిన రాధా, ఎడసిన దబ్బవారు, ఎలా రాసిన రాధా.
తల్లి సుశీల లేదా అని బిడ్డ గల్ల పద్మవ్వ ఎందరో తల్లి సుశీల లేదా అని తల్లి సుశీలవ్వ పేరు మీద 116 దానం చేసింది.
ఏ ఇప్పుడు
చుక్కలాంటి చుక్కల్లో
కోటి వేల సుక్కల్లో ఏ సుక్కమైనా నా తల్లి సుశీల, మల్లెన్నాడతావు నా తల్లి సుశీల.
అయ్యో నా బిడ్డ పద్మవ్వ, నేను వెళ్ళిపోతన్నా, నా దువ్వ చూడకు, నా బిడ్డ పద్మవ్వ, నా దారి చూడకు, నా బిడ్డ పద్మవ్వ. ఊరేలో రమ్మానే, కాడేమో రమ్మానే, కాడకన్నా తెల్లారే నా బిడ్డ పద్మవ్వ, కట్టలేమో చుట్టాలు నా బిడ్డ పద్మవ్వ. ఓ బిడ్డ తల్లి లేదా నా దొవ్వ చూడకు బిడ్డ, నా దారి చూడకు, నా దారి జోలికి నేను వెళ్ళిపోతున్నా.
కన్న తండ్రి చెన్నన్న పేరు మీద, చెన్నన్న పేరు మీద బిడ్డ పద్మవ్వ, చెన్నన్న పేరు మీద తండ్రి.
అయ్యో నా ఇన్న చెల్లన్న ఎక్కడ వెళ్ళిపోయినావు, ఏ రాజా వెళ్ళినవే ఓ బాబు చెన్నన్న, మల్లెన్నాడతావు ఓ బాబు చెన్నన్న. అరే గుల్లలాంటి గుల్లల్లో, కోట మీద గుల్లల్లో, ఏ గుడిలో ఉన్నావే నా ఇన్న చెన్నన్న, మల్లెన్నాడతావు నా ఇన్న చెన్నన్న.
తల్లి పోసవ్వ పేరు మీద బిడ్డ శాంతవ్వ 51 రూపాయలు.
అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు
అల్లనే నల్లో,
అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు
అల్లనే నల్లో, అల్లనే నల్లో,
నేరంటే మీ తల్లి తల్లి పోసవ్వ అల్లల్ల నేరల్లు.
అల్లనే నల్లో,
బిడ్డ శాంతవ్వ.
అయ్యో నా బిడ్డ శాంతవ్వ నేను పోతాను, మీ అవ్వను పోతానా.
తల్లి పోతన్నా,
అయ్యో మా తల్లి లేదని తవ్వ చూడబోకే నా బిడ్డ శాంతవ్వ. అయ్యో చూడండి నెత్తులకు దేవుడు కాయపోతే అల్లనే నన్ను. అయ్యో ఎవడు అయిపోయాను ఎవరంటే లేరు అల్లనే నన్ను. నేనంటే మీ తల్లి తల్లి పోసవ్వ అల్లనే నన్ను.
అల్లనే నల్లో.
అయ్యో నా బిడ్డ శాంతవ్వ నేను పోతాను, నేను వెళ్ళిపోతానా. అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు.